గత పది రోజులుగా ఏ వార్తా పత్రికల్లో చూసినా ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించాలని, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు పరిశీలిస్తున్నారని, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారని ప్రకటనలు ఇస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపితే ఏం జరుగుతోంది అనే దానికి నిదర్శనం నిన్న రామంతాపూర్లో ఆరుగురు మృతి చెందిన సంఘటన. ఈ ప్రభుత్వం నామకే వాస్తేనా అని మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మండిపడ్డారు. విద్యుత్ ఘాతానికి రామంతాపూర్లో ఆరుగురు మృతి చెందిన సంఘటనకు నిరసనగా రామంతాపూర్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో బీఆర్ఎస్ ఉప్పల్ ఇన్ఛార్జ్ రాగిడి లక్ష్మారెడ్డి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. చనిపోయిన కుటుంబాలకు యాభై లక్షల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, నామకే వాస్తే ఐదు లక్షలు కేటాయిస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
We want justice. We want justice. We want justice. బాధిత కుటుంబాలకు వెంటనే రథయాత్రలో జరిగిన సంఘటన ఆదివారం రాత్రి పన్నెండు గంటలకు జరిగితే ఈరోజు ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ స్పందించకపోవడం, గవర్నమెంట్ తరఫున యాభై వేల రూపాయల చెక్కు దాన సంస్కారాలకు ఇస్తాను రావడము, ఐదు లక్షల చెక్కు ఇస్తాను రావడము, ఇవన్నిటికి కూడా మేము ఒప్పుకుంటలేము. ఎందుకంటే ఇక్కడ ఎవరిని అడిగి మీరు ఐదు లక్షలు ఇస్తారు, ఎవరిని అడిగి యాభై వేలు ఇస్తారు? ఇది గవర్నమెంట్ చేసే పద్ధతి కాదు. గవర్నమెంట్ కూడా బాధిత కుటుంబాలకు, బాధిత కుటుంబాలను చూడండి, బాధిత కుటుంబాల పరిస్థితులను చూడండి, కొడుకును కోల్పోయిన పరిస్థితి చూడండి, చిన్న పిల్లని చూడండి, మూడు నెలల పిల్లను. వాళ్ళకు నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా న్యాయం చేసినోడు కాదు. కాకపోతే ఒక కోటి రూపాయలు నష్టపరిహారం ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తే మీరు గవర్నమెంట్ న్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోజు జరిగిన సంఘటన మామూలు కాదు. మీరు అనుకుంటారేమో దహన సంస్కారాలు అయిపోయినాయి, ఇంకా ముందు ముందు తీవ్రంగా ఉంటాయి నిరసనలు. మేము ఈ అందరి సమక్షంలో చెప్తున్నా, ఇక్కడ రామంతాపూర్ ఇక్కడ రాజకీయాలు లేవు, రాజకీయాలు లేవు, మతాలు లేవు, అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ యొక్క ఉద్యమానికి కూడా తరలి వచ్చిన ప్రతి పాదానికి కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు జరిగిన సంఘటన మామూలు కాదు. ఇది ఇది మళ్ళీ కూడా ముందు ముందు కూడా ఎక్కడ జరగొద్దు, ఎక్కడ జరగొద్దు అనేదానికి ఈ యొక్క ఉద్యమాలు చేస్తున్నాము. గవర్నమెంట్ కూడా దయదలిచిస్తారా, మీరు ఏం చేస్తారు, కానీ మా బాధిత కుటుంబాలకు న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఆరు మంది బలైపోయినరు.
మరి పండుగలు అంటే హైదరాబాద్లో బోనాల పండుగ అనుకోండి, కృష్ణాష్టమి అనుకోండి, వినాయక చవితి అనుకోండి, పండుగలు వచ్చినాయంటే మరి ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు మరి అక్కడ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి, మరి అక్కడ ఉన్న పరిస్థితులను తెలుసుకోవాలి. అలాంటివన్నీ పట్టించుకోకుండా ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు పట్టించుకోనందుకే రామంతపూర్లో ఆరు మంది బలైపోయినరు. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి ప్రజలందరూ అనుకుంటారు ఎప్పుడే కానీ మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే మరి కరెంటు కష్టాలంటారు. నిజంగానే కరెంటు కష్టాలే కాకుండా ఈ రోజున మరి ప్రజలకు కూడా కష్టాలు వచ్చినాయి. ప్రజలు కూడా బతికే పరిస్థితి లేకుండా అయిపోయింది. మరి మొన్న ఆరు మంది చనిపోతే ఇవాళ కూడా ప్రతి రెండు మంది ఇద్దరు మంది చనిపోవడం జరిగింది వేరే జిల్లాలో. ఇట్లా చెప్పుకుంటూ పోతే మరి ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందా? ఈ ఆఫీసర్లు మొద్దు నిద్రపోతున్నారా? ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో, ఎవరైతే కరెంటు డిపార్ట్మెంట్లో పట్టించుకునే ఉన్నారో, అదే రోజు పొద్దున మరి ప్రజలందరూ పోయి కూడా ఇక్కడ చాలా కష్ట పరిస్థితులు ఉన్నాయి, కరెంటు సరిగా వస్తలేదు. అదే కాకుండా మరి కరెంట్ అంతా కూడా వైర్లను వేలాడుతున్నాయి పైకి, మరి దీనికి పైపులు వేయండి, మరి కరెంటును ఇక్కడ సెట్ చేయండి అని చెప్పి కంప్లైంట్ కూడా పోవడం జరిగింది. అదే రోజు పొద్దున ఆదివారం రోజున అన్ని పేపర్లలో కూడా ఈ విషయం జరిగింది, వచ్చింది, అందరు చూసారు కూడా. అదే రోజు రాత్రి మరి ఆరు మందిని బలిగొన్నారు. బలిగొన్నది ఎవరంటే వీళ్ళు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళే, వాళ్ళు పట్టించుకున్నందుకు ఈ రోజున బలైపోయింది వాళ్ళంతా. కాబట్టి మేమందరం కూడా రామంతపూర్లో పార్టీలకు అతీతంగా ఈ రోజున బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే వీళ్ళు కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు మన మధ్యన మరి ఏదో చేస్తాము, అంబులెన్స్ లాగా ఎవరైతే పేషెంట్లు ఉంటారో అంబులెన్స్ ఎట్లయితే పోతే కరెంటు కష్టాలు ఉన్న కాడ మరి కరెంటు వెహికల్లను కూడా తీసుకొస్తున్నాము అని చెప్పి అరవై వెహికల్ ఇచ్చినామని చెప్పి హైదరాబాద్లో పెద్ద పెద్ద మాటలు చెప్పుకోవడం జరిగింది. మరి ఏం చేస్తున్నాయి ఆ కరెంటుకు కేటాయించిన బండ్లు ఏం చేస్తున్నాయి? కరెంటు ప్రాబ్లం అయినప్పుడు ఆ అరవై బండ్లు ఎక్కడ పోతున్నాయి, ఏమైనాయి? ఇంకో విషయం ఏంటంటే కరెంటు వాళ్ళు మరి లాలూచి అయిపోయినరా ఏమో తెలియదు. కరెంటు స్తంభాలు ఉన్నాయంటే కరెంటు స్తంభాలకు ఒక యాభై కిలోల అరవై కిలోల ఎవరో తీసుకొచ్చిన కేబుల్స్ అన్ని కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. మరి ఏం జరుగుతుంది? కేబుల్ అనేది గవర్నమెంట్కి సంబంధించిందా, కరెంటు వాళ్ళకి సంబంధించిందా, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిందా? ఏ ఒక్క రోజు కూడా ఆ కేబుల్లను తొలగించరు. ప్రజలకు ఏవైతే కష్టాలను పట్టించుకోరు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేసిరో వాళ్ళని సస్పెండ్ చేయాలి. అలాగే చనిపోయిన వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి మరి యాభై లక్షల రూపాయల ఎక్స్ప్రెస్ చేయాలి. అదే కాకుండా ప్రతి ఇంటికి కూడా ఒక వాళ్ళకు జాబ్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
గత పది రోజుల నుంచి ఏ పత్రిక చూసినా, ఏ టీవీ ఛానల్ చూసినా ముఖ్యమంత్రి గారు సమీక్ష నిర్వహించారని, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పరిశీలిస్తున్నారని, పర్యవేక్షిస్తున్నారని, అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని చెప్పని ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. మరి ఆ రకంగా సమీక్షలు చేశామని చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు వాస్తవంగా క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపితే ఏం జరుగుతుంది అనేటువంటి దానికి నిదర్శనం మొన్న రామాంతపూర్లో విద్యుత్ ఘాతానికి బలైనటువంటి ఆరుగురు యొక్క సంఘటన ఒకవైపునుంటే, మళ్ళీ నిన్న అదే రకంగా అదే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఒక అనాలోచిత నిర్లక్ష్య అలసత్వ వైఖరి వల్ల పాతపట్నంలో ఇద్దరు మరణించి మరణించినటువంటి సంఘటన ఇంకొకటి వెలుగులోకి వచ్చింది. అంటే ఈ ముఖ్యమంత్రి సమీక్ష నామకే వాస్తేనా లేదా కామ్కే వాస్తేనా అని నిలదీయటం కొరకు, అడగటం కొరకు, ప్రశ్నించడం కొరకే ఈరోజు రామంతపూర్ ప్రజానికం ఉవ్వెత్తున లేచి బంద్ పాటించిందని చెప్పని నేను ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఈ యొక్క ముఖ్యమంత్రి అసలు పని చేస్తున్నాడా లేదా అన్నటువంటి విషయాన్ని కూడా నిలదీయటం కొరకే ఈరోజు రామంతపూర్లో ఉన్నటువంటి వాణిజ్య సంస్థలన్నీ కూడా బంద్ పాటించాయి, పాఠశాలలు కూడా బంద్ పాటించాయి, కళాశాలలు కూడా బంద్ పాటించాయి. అదే రకంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం కూడా లావాదేవీలు స్తంభింపజేసినటువంటి విషయంతో పాటు అన్ని కుల సంఘాలు కూడా, రాజకీయ పార్టీలు కూడా, స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రముఖులు కూడా ముందుకొచ్చి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి ఆరుగురు ప్రాణాలు బలైనాయి. ఈ రామంతపూర్ సంఘటన రాష్ట్రానికి కనువిప్పు కలగాలి, అధికారుల యొక్క మెడలు వంచాలి, ప్రభుత్వం దిగి రావాలన్నటువంటి ఒక డిమాండ్తో సాగుతున్నటువంటి ఒక పోరాటంలో ఈరోజు బంద్ మొదటి దశగా పూర్తయింది, విజయవంతమైంది. అయినా కూడా ఈ ప్రభుత్వం ఇంకా అదే రకంగా వ్యవహారం కొనసాగిస్తా అంటే మాత్రం ప్రత్యక్ష చర్యకు కూడా దిగుతామన్నటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క ప్రజానీకంలో ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబాలని ఆదుకోవటం కొరకు యాభై లక్షల నష్టపరిహారం ఒకవైపున, ఆ కుటుంబంలో ఉద్యోగం మరొక వైపున, ఆసుపత్రి పాలైనటువంటి ఆ యొక్క యువకులకి ఉచితంగా అత్యంత కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్నటువంటి యొక్క డిమాండ్లో భాగంగా జరుగుతున్నటువంటి ఒక పోరాటం అని చెప్పని పేర్కొంటూ, కంటి తుడుపు చర్యగా ఐదు లక్షలు ఇస్తామంటే మీరు ప్రాణానికి వెల ఈ రకంగా కట్టి అవమానపరుస్తారా అని చెప్పని మేము ప్రశ్నిస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం మెడలు వంచేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం.